నమస్తే అండి అందరికీ. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటినన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్నారో నూటికి 90 మంది ఉన్నారు. కేవలం కొంతమందికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని, తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగిన ఉన్న వ్యక్తులను తెలివైన వారిలాగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. అయితే అంకెను బట్టి ఏదే తేదీలలో పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరానికి వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్టిన తేదీలు 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 1 కిందికి వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళందరూ స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు భిన్నమైన వృత్తులు, ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్లు, ఇంజనీర్, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 22వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నిటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు, వస్తువు లాభాలను పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు 10, 19, 22, 37, 46, 55 సంవత్సరాల వయసులలో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. ఈ మార్పులకు తగ్గట్టుగా ఆ వయసులో మీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఇక పుట్టిన తేదీలు 2, 11, 20, 29 ఈ తేదీలలో పుట్టిన వారందరికీ నెంబర్ 2 కిందికి వస్తారు. వీళ్ళకి జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగి ఉన్న వ్యక్తులుగా ఎదుగుతారు. వీళ్ళు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారాలు బాగా చేస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 24వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టాన్ని తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బులు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు 11, 20, 24, 38, 65, 65 సంవత్సరాల వయసులలో అదృష్టం వీరికి బాగా మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 3, 12, 21, 30 ఈ తేదీలలో పుట్టిన వారందరి నెంబర్ 3 కిందికి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులు.
సమాజంలో డబ్బు కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలి అయి ఉంటారు. వీళ్లకు సక్సెస్ ఆఫ్ హ్యూమన్ ఎక్కువ. వృత్తులు, అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. మంచి సమయం ప్రారంభం వీరికి 32వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు బాగా కష్టపడి పనిచేసే వాటినన్నిటిలో మంచి విజయం సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 12, 21, 30, 39, 48, 57, 66 సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 4, 13, 22, 31 ఈ తేదీలలో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ 4కి వస్తారు. వీళ్ళు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రపోర్షన్ అయిన ఒక క్రమ పద్ధతిలో పొందాలనుకుంటారు, సాగాలనుకుంటారు. వృత్తులు ఎటువంటి వంటే ఇంజనీరు, టెక్నీషియన్లు మరియు వ్యాపారాల్లో రంగాల్లో వీళ్ళు రాణిస్తారు. మంచి సమయం వీరికి 36 మరియు 42 సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాలలో వ్యక్తులు ప్రమోషన్లను, వృత్తులలో ప్రమోషన్లను, ద్రవ్య లాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరం 13, 22, 36, 42, 59, 49, 58, 67 సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలలో 5, 14, 23 ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 5కి వస్తారు. మీరు తెలివితేటల్లో సంపాదిస్తారు. ఈ వ్యక్తులు సృజనశీలి అయి ఉంటారు. మాటగారితనం ఉంటుంది. వృత్తులుగా గుమస్తా, బ్యాంకు, LIC, doctor, lawyer, వ్యాపార నటులు ఇలా కూడా కావచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి 32వ సంవత్సరం అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొంది సంవత్సరం ఏ దశలోనే జరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 14, 23, 32, 41, 54, 60 సంవత్సరాల వయసుల్లో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. అలాగే పుట్టిన తేదీలు 6, 15, 24 తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 6 కిందికి వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీళ్ళకి భావోద్వేగం ఎక్కువ. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్న వారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్లుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి 25వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు.
అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 15, 25, 33, 42, 51, 69 సంవత్సరాల వయసుల్లో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు 7, 16, 25 ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 7 కిందికి వస్తారు. వీరికి ధనానికి లోటు ఉండదు. వీరిలో భక్తిభావం ఎక్కువ, హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భండాగారంగాల కనిపిస్తారు. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువే. వృత్తులు కళాకారులుగా ఉద్యోగ వ్యాపారంలో రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 38 మరియు 44 సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వస్తుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చి సంవత్సరాలు 16, 25, 38, 44, 52, 61, 64 సంవత్సరాల వయసుల్లో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 8, 17, 26 ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ 8 కిందికి వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తికి, శక్తికి అదృష్టం తోడవుతాయి. వృత్తులు ఇంజనీర్లు, డాక్టర్లు, పోలీసులు, నటులు, వ్యాపారాలు బాగా చేస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి 36, 42 సంవత్సరాల వయసులో అదృష్టం వస్తుంది. అనుకున్న టార్గెట్లను మీరు ఈ సంవత్సరం అందుకుంటారు.
అదృష్టం.
మంచి మార్పులు ఈ ఇచ్చే సమయం 17, 26, 36, 42, 53, 62, 71 సంవత్సరాల వయసులలో అదృష్టం వీరికి కలిసి వస్తుంది. మంచి మార్పులను తీసుకొస్తుంది. పుట్టిన తేదీలు 9, 18, 27 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ 9 కిందికి వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భాలలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. వృత్తులు వ్యవసాయ, డాక్టర్ల, ఏజెంట్లు, లాయర్లు, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభం వీరికి 28వ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వీరు కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి ఇదే అనువైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు 18, 28, 36, 45, 54, 63, 72 సంవత్సరాల వయసులలో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది.